నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. భూగర్భంలో దొంగతనం, జామియా మసీదులో ప్రెస్ మీట్, సింగరేణి స్కూల్లో she team, police కమిషనరేట్లో BJP అగ్రనేత వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Bharat माता की जय।
రామచందర్ గారి నాయకత్వం, రామచందర్ గారి నాయకత్వం.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। కాషాయవాది ఏట మధుకర్, కాషాయవాది ఏట, కాషాయవాది ఏట మధుకర్, కాషాయవాది ఏట మధుకర్. Congress, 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 down, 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 down. కదిలిందిర కాషాయం. అమర్ రహే, అమర్ రహే.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. భారత్ మాతా కీ. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
పోలీసులు కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలుగా పనిచేస్తున్నారని, వారి కనుసైగల్లో ఉంటూ ఉన్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్రావు అన్నారు. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఏట మధుకర్ నీలువా ఎస్ఐ కాంగ్రెస్ నాయకుల వేధింపుల కారణంగా ఆత్మహత్య చేసుకున్నాడని మరణ వాంగ్మూలం వచ్చిన నేపథ్యంలో మధుకర్ కుటుంబాన్ని ఆయన పరామర్శించిన తర్వాత రామచంద్రరావు గోదావరిఖనిలో రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝాను కలిశారు. వినతి పత్రం ఇచ్చారు. చర్య చేపట్టాలని కోరారు. రామచంద్రరావు వెంట బీజేపీ నేతలు వెంకటేష్ నేత, కర్ర సంజీవరెడ్డి, కందుల సంధ్యారాణి తదితరులు ఉన్నారు.
ఫోర్స్ వస్తాం.
మంచిర్యాల జిల్లాలో వేనేపల్లి మండల్ ప్రెసిడెంట్ అయినటువంటి మా మండల అధ్యక్షుడు ఏటా మధుకర్ గారు మొన్న ఆత్మహత్య చేసుకుని
V6 కనబడతలేడు.
ఆ ఒక మరణంతో వారి కుటుంబమే కాకుండా కార్యకర్తలందరూ కూడా ఈరోజు దిగ్భ్రాంతితో ఉన్నారు. ఇక్కడ ఈరోజు నేను నిన్న సంజయ్ గారు వచ్చిన తర్వాత మరి నేను ఢిల్లీలో ఉండే వాటిని రాలిపోయాను. మరి సంజయ్ గారు వచ్చి వారి యొక్క కుటుంబాన్ని పరామర్శించి ఈరోజు నేను రావడం జరిగింది. మరి ఆ కుటుంబాన్ని చూస్తూ ఉంటే వాళ్ళతో మేము మాట్లాడే సందర్భంగా అక్కడ వాళ్ళు చెప్పినటువంటి కొన్ని కొన్ని విషయాలు నిజంగా అది ఇంత ఘోరంగా ఇంత పెద్ద ఎత్తున అధికార దుర్వినియోగము కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి విషయాన్ని మనకు ఇక్కడ బయటపడ్డది. కాంగ్రెస్ నాయకులు అటు చిన్న ఎంపీపీ, ఎక్స్ఎంపీపీ, ఎక్స్ఎంపీటీసీ, జెడ్పీటీసీతో సహా ఎమ్మెల్యేల దాకా పోలీసులని వారి యొక్క రాజకీయ ప్రయోగం కోసము కార్యకర్తల, మా బీజేపీ కార్యకర్తలపై అఘాత్యాలు చేస్తున్నారు, అత్యాచారం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు విషయం మాకు స్పష్టంగా కనబడింది. భారతీయ జనతా పార్టీ ఇక్కడ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వేనేపల్లిలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని చెప్పేసి కూడా మన ప్రజలు అనుకున్న సమయంలో కాంగ్రెస్ సంబంధించినటువంటి నలుగురు నాయకులు అతన్ని బెదిరించి అతని మీద తప్పుడు కేసు పెడతా అని చెప్పేసి, అతని మీద అట్రాసిటీ కేసు పెట్టిస్తా అని చెప్పేసి ఈ రకమైనటువంటి బెదిరింపులతోని అక్కడ ఉన్న స్థానిక పోలీసు అధికారులు కూడా వాళ్లకు మద్దతు పలికి ఇతన్ని బెదిరించి భయపెట్టించి చంపేస్తామని చెప్పేసి, లేకుండా నువ్వు చావు అని చెప్పేసి అటువంటి భాషతోని అతన్ని పోలీస్ స్టేషన్ రమ్మంటే భయానికి పోక అతను ఆత్మహత్య చేసుకున్నటువంటి విషయాలు బయటపడ్డాయి.
ఒక బీద కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక మధుకర్ ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్త మా మధ్యలో లేకుండా వెళ్ళాడు. దీని అన్నిటి కారణం కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ యొక్క పోలీసు వ్యవస్థ, ఈ పోలీసు ఒక మొత్తం వ్యవస్థ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఒక వాళ్ళ ఒక కార్యకర్తలుగా పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక కనుసోగులతో చేస్తున్నటువంటి ఒక పోలీసు వ్యవస్థ ఈరోజు తెలంగాణలో ఉన్నది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నేను చెప్తా ఉన్నాను ఈరోజు మీ ద్వారా, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఈ కాంగ్రెస్ నాయకులకు. ఎంత అధికార వినియోగం చేసినా కూడా మనం ఎదుర్కొందాం, భయపడేది లేదు, మనం ఎదుర్కొందాం ఈ యొక్క గుండాయిజాన్ని. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో, ఇటు కరీంనగర్ జిల్లా సంబంధించిన కొన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ నేతల అగాఢాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల వెంటనే ఎంత పూర్తి పార్టీ వార్తలు ఉన్నది, ప్రతి ఒక్క నిమిషం వార్త ఉంటామని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. మేము ఇప్పుడు కమిషనర్ కలవడం జరిగింది. ఇక్కడ కమిషనర్ గారికి స్పష్టంగా మేము చెప్పాం. మా జిల్లా అధ్యక్షుడు, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వెంకన్న గారు కూడా వారు చెప్పారు స్పష్టంగా, వెంకటేశ్వర గారు ఏమనంటే ఈ యొక్క అన్ని సన్నివేశాలు ఎట్లయినా ఏం మొత్తం చెప్తే కూడా వారు చూస్తాను, తప్పకుండా చట్టపరమైన యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. మాకు యాక్షన్లో ఆలస్యం రాకూడదు. ఎవరి పేర్లు అయితే ఎఫ్ఐఆర్లో ఉన్నాయో వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఏ పోలీస్ అధికారి అయితే దీనికి కారకుడో అతను సస్పెండ్ చేయాలి, అతని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మా సంజయ్ గారు చెప్పినట్టు పోలీసు దాని మీద సరిగ్గా సమయంలో యాక్షన్ తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ దీని మీద ఉద్యమిస్తుంది. మా కార్యాచరణ తర్వాత మేము ప్రకటిస్తాము. తప్పకుండా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కార్యకర్తల మీద, బీజేపీ కార్యకర్తల మీద మాకు ఈ రకమైనటువంటి ఒక ఈ అత్యాచారాలు, అన్యాచారాలు, అన్యాయంగా తప్పుడు కేసులు పెట్టి ఈరోజు మాకు చెప్తా ఉన్నారు. ఇక్కడ కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మా పార్టీ కార్యకర్తల మీద తప్పుడు కేసు బనాయించి జైల్లో పెట్టేటువంటి సంఘటన కూడా చూస్తూ ఉన్నాం, మంచిర్యాల జిల్లాలో కానీ ఇక అక్కడ జిల్లాలో కానీ. ఈ రకమైనటువంటి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎందుకు ఈ యొక్క రకమైనటువంటి పరిస్థితులు ఈరోజు తెలంగాణ ఉందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్న భయంతో లోకల్ బాడీస్లో ఈ రకమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు. కాబట్టి హెచ్చరిస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా, వాళ్ళ నాయకులు కూడా హెచ్చరిస్తున్నాను, బీజేపీతో పెట్టుకుంటే మీకు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. మా కార్యకర్తల జోలికి వస్తే దానికి మేము ప్రతీకారం కూడా తీసుకుంటామని చెప్పేసి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం మీ ద్వారా. ఇది మెమోరాండం మేము ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండం కూడా మేము డెఫినెట్గా దీంట్లో ఎఫ్ఐఆర్లో ఉన్న పేర్ల మీద వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, అరెస్ట్ చేయాలి, పోలీస్ అధికారుల మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం. తర్వాత కాంగ్రెస్ నాయకుల ఒత్తిడిని మీరు చూస్తూ ఉన్నాం. ఈ ఒత్తిడితోనే ఈరోజు ప్రభుత్వం ఈరోజు నడిపిస్తూ ఉంది. ప్రభుత్వాన్ని పోలీసులు పనిచేయనీయట్లేదు, అధికారులను పనిచేయనీయట్లేదు, రెవెన్యూ అధికారులు పనిచేయనీయట్లేదు, అవినీతి పెరిగింది, అణచివేత పెరిగింది, మానవ హక్కుల మీద ఉల్లంఘన జరుగుతూ ఉన్నాయి, మన బీజేపీ కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకుంటాం. భారతీయ జనతా పార్టీ ఊరుకోదు, మేము తప్పకుండా దీని మీద ఉద్యమిస్తాం.
వారిని అరెస్ట్ చేయకుంటే మీ కార్యాచరణ ఎలా ఉంటుంది?
వారేమని చెప్పేసి ఇక్కడ కాకపోతే ఇంకా పైన పోతాము, లేకుంటే మేము దాని మీద ఉద్యమిస్తాము. మేము డెఫినెట్గా దాని గురించి మేము పోరాడుతూనే ఉంటాము. వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం సాగిస్తూనే ఉంటుంది.
తెలంగాణ రాష్ట్రంగా పోలీసు వారు వ్యవహరిస్తున్నారు. దాని మీద మీ యొక్క
చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ ఈరోజు మొత్తం యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తుంది. అందులో పోలీస్ యంత్రాంగాన్ని కేవలం రాజకీయ ఒక ప్రత్యర్థులని, రాజకీయ పార్టీలు వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ కూడా అణిచివేసే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకుల మీద తప్పుడు కేసు బనాయించి ఈరోజు వాళ్ళని హెరాస్ చేస్తా ఉన్నారు, వాళ్ళ పైన తప్పుడు కేసులు పెడతా ఉన్నారని చెప్పేసి కూడా మీతో దాని మీద తప్పకుండా మేము ఉద్యమిస్తాము, పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తాము.
భారత్ మాతా కీ.
సేవా సంకల్పం మహత్తరమని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని లక్ష్మీనగర్లోని లైఫ్ లైన్ హాస్పిటల్ అధినేత డాక్టర్ నరేష్, డాక్టర్ శ్రీలత ముద్దుల కుమారుడు, ఈ ప్రాంత ప్రముఖ హాస్పిటల్స్ అధినేత లక్కం భిక్షపతి మనమడు ఆర్యాంష్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్థానిక సిఎస్పి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు పాకెట్ మనీని ఇవ్వగా, నిస్సహాయ కుటుంబాలకు చెందిన వృద్ధ మహిళలకు ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమాల్లో స్కూల్ హెడ్ మాస్టర్ చంద్రమౌళి, టీచర్లు తదితరులు ఉన్నారు.
జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా కూతురు డాక్టర్ శ్రీలత, మా అల్లుడు డాక్టర్ నరేష్, వాళ్ళ కుమారుడు ఆర్యాంశ్ నాలుగవ పుట్టినరోజు సందర్భంగా ఏదైతే నిరుపేద కుటుంబం వారికి ఆర్థిక సహాయం చేయడం కోసం మీ మధ్యన ఈరోజు ఈ కార్యక్రమాన్ని, తన యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని చేసడం కోసం ఇక్కడికి వచ్చాము. మా వంతు సహాయంగా ఆర్థిక సహాయాన్ని మీకు అందిస్తున్నాము. అది ఈ కార్యక్రమం మాకు ఈ అవకాశం ఇచ్చి మీ మధ్యన ఈ చేసుకోవడం కోసం మాకు అవకాశం కల్పించిన దయానంద్ గాంధీ గారికి పేరు పేరు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు మా బాబు ఆర్యన్స్ పుట్టినరోజు సందర్భంగా స్కూల్లో బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడము, పిల్లలకు మా వంతు కాంట్రిబ్యూట్ చేయడము మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా మరిన్ని మా బాబు జరుపుకోవాలని, మరింత సేవ చేయాలని కోరుకుంటున్నాము.
శాంతి, సామరస్యం, నైతిక విలువలతో కూడిన ఉత్తమ సమాజం నిర్మించడమే తమ లక్ష్యమని జమాతే ఈ ఇస్లామీ హింద్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మహమ్మద్ అజారుద్దీన్ అన్నారు. గోదావరిఖనిలో లక్ష్మీనగర్లో కల జామియా మసీదులో జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. తెలంగాణలో సామాజిక సంక్షేమం, విద్య, సమాజ అభ్యున్నతికి జమాతే ఇస్లామీ హింద్ నిబద్ధతతో ఉందని, ఇస్లామిక్ సూత్రాల ద్వారా శాంతి, మత సామరస్యం, మానవ హక్కులను ప్రోత్సహించడానికి జరుగుతున్న ప్రయత్నాలను హైలైట్ చేస్తామన్నారు. సామాజిక దురాచారాలను పరిష్కరించడానికి అన్ని వర్గాల మధ్య ఐక్యత, నిర్మాణాత్మక సంభాషణకు పిలుపునిస్తున్నామన్నారు. ఈ ప్రెస్ మీట్లో బాధ్యులు సయ్యద్ ఫక్రుద్దీన్ అలీ అహ్మద్, మౌలానా మహమూద్ అహ్మద్ ఖాన్, ఉమర్రి సయ్యద్ అలీముద్దీన్ ఇర్షాద్, అబ్దుల్ హైదా తదితరులు ఉన్నారు.
రిపబ్లిక్ డే చాలా ముఖ్యమైనది. మనకు ఇండిపెండెన్స్ ఆగస్ట్ 1947లో వచ్చింది. అది కూడా మనకు ఫారినర్స్, బ్రిటిషర్స్ ఒక యాక్ట్ పాస్ చేశారు, ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ అని. ఆ యాక్ట్ మూలంగా మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. ఆ తర్వాత ఒకవేళ మళ్ళీ బ్రిటిషర్స్ ఆ యాక్ట్ రిపీల్ చేస్తే మన ఇండిపెండెన్స్ పోతుంది, వెళ్ళిపోతుంది మనకు. అందుకొరకే తర్వాత మనము కాన్స్టిట్యూషన్ ఫామ్ చేసాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సమక్షంలో. మనకు కాన్స్టిట్యూషన్ నవంబర్ 26, 49, 1949లో మనకు అది అడాప్ట్ చేసాము. కానీ 26 జనవరి 1950లో మనం ఎనాక్ట్ చేసాం అనమాట. రిపబ్లిక్ వచ్చిన తర్వాత దానిలో ఒక మంచి భాగం ఉంది మనకు. అప్పుడు మన ప్రియాంబుల్ ఆఫ్ కాన్స్టిట్యూషన్లో చాలా ముఖ్యమైన పదాలు ఉన్నాయి. We the people of India, we the people of India having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all citizens justice, liberty, equality, fraternity.
Last 75 years से through out the nation work कर रही है थ्री इंपॉर्टेंट फील्ड्स में।
One is education, second, social service, and third is communal harmony, mutual understanding. As far as education is concerned, we are running more than 10,000 schools and various colleges up to university, from KG to PG, throughout the nation. That is the role to uplift the special minority as well as all human beings, so that
Doctor BR Ambedkar బౌద్ధ ధమ్మ దీక్ష స్వీకరించి 70 సంవత్సరాలు గడిచిన సందర్భంగా గోదావరిఖనిలో ఘనంగా అంబేద్కర్ బుద్ధ ధమ్మ దీక్ష మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ ట్రస్ట్ భవన్లో గౌతమ బుద్ధుడు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరు మధు, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైస రాజేష్ పూల మాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. గౌతమ బుద్ధుడు ఏర్పాటు చేసిన బౌద్ధ మతాన్ని సామ్రాట్ అశోక్ చక్రవర్తి ఆచరించడం బాబాసాహెబ్ అంబేద్కర్ కొనసాగింపు వరకు వివరించారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జిల్లా కో కన్వీనర్ ఆకునూరి బాల అంకుష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సంఘ బాధ్యులు గద్దల శశిభూషణ్, మిట్టపల్లి రాజేందర్ కుమార్, బాదె వెంకటేశం, మెకల సురేష్ తదితరులు ఉన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి పాలక వర్గాలు ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు ద్రోహం చేస్తున్నాయి, మోసం చేస్తున్నాయి అన్న ఉద్దేశంతో నిరంతరం తపన చెంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసి హక్కులు కల్పిస్తే ఆ హక్కులను కూడా కాలరాయడం కోసం ఆ రోజున్న ప్రభుత్వాలు కృషి చేస్తున్న సమయంలో దాన్ని వ్యతిరేకిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే గౌతమ బుద్ధుడు సమాజ హితం కోసము, సమాజ ఉద్ధరణ కోసం, బహుజన హితం కోసం పాటుపడినటువంటి గౌతమ బుద్ధుని యొక్క ధర్మాన్ని పాటించాలనే ఉద్దేశంతో 1956వ సంవత్సరము ఏప్రిల్ 14వ తేదీన విజయదశమి రోజు, ఈరోజు చాలా గొప్ప దినము. మరి.
సాహిత్యపరంగా నా జాతిని జాగృతం చేయాలనే ఉద్దేశంతో మరి ఎన్నో పట్టాలు తీసుకున్న రాజ్యాధికారంలో మార్పు తీసుకురావడానికి దానికి బుద్ధిజమే శరణ్యమని గుర్తించి తనకు అవకాశం వచ్చినా కూడా ఈ ప్రభుత్వాలు, పాలకులు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక కూడా అనేకమైన అవరోధాలకు, అనేక అనుమానాలకు, అవమానాలకు మరి భరించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఈ దేశానికి, ఈ రాష్ట్ర స్వాతంత్ర
గోదావరిఖని గాంధీనగర్లోని సింగరేణి సెక్టార్ 1 హై స్కూల్లోని విద్యార్థులకు she team అవగాహన సదస్సును ఈ రోజు నిర్వహించారు. ఈ సందర్భంలో she team incharge SI Lavanya మాట్లాడుతూ మహిళల భద్రత, ఆన్లైన్ మోసాలపై, యాంటీ డ్రగ్స్ పై అవగాహన కల్పించారు. మహిళల రక్షణ కోసం ప్రతిరోజు బస్టాండ్, ప్రధాన చౌరస్తాలో, జన సమీకరణ ప్రాంతాల్లో, కాలేజీల వద్ద she team నిరంతరంగా నిఘా ఉంచడం జరుగుతున్నదన్నారు. ఈ కార్యక్రమంలో she team సభ్యులు మౌనిక, సురేష్, స్నేహలత, హెడ్ మాస్టర్ సంతోష్ తదితరులు ఉన్నారు.
చేసి ఏం చెప్తారు? సింగరేణి స్కూల్లో ఉన్నా అని చెప్తారు, ఓకేనా? కానీ మీరు ఎప్పుడైనా జర్నీ చేస్తారు, ఎటైనా జర్నీ చేస్తున్నారు, మీకు ఏదైనా ప్రమాదం జరుగుతుంది. అప్పుడు మీ లొకేషన్ తెలియాలంటే దానికోసమనే మనకు మన తెలంగాణ ప్రభుత్వం టీ సేఫ్ తెలంగాణ సేఫ్టీ యాప్ అని ఒక యాప్ని కనిపెట్టడం జరిగింది. మనం ఈ టీ సేఫ్ యాప్ని ఎట్లా ఉపయోగించవచ్చు అంటే, ఫస్ట్ మనకి మొబైల్స్ ఉంటాయి కదా, ఆండ్రాయిడ్ మొబైల్స్, అందులో ఫస్ట్ ప్లే స్టోర్, ఆ ప్లే స్టోర్కి వెళ్ళి టీ సేఫ్ తెలంగాణ సేఫ్టీ యాప్ అని కొట్టంగానే మనకు వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మన ఫోన్ నెంబర్తో లాగిన్ అయ్యి డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి పెట్టుకోవాలి. అది పక్కకి పెట్టిన తర్వాత ఒకవేళ మనం ఈ రోజు జర్నీ చేస్తున్నాం, ఎటైనా వెళ్తున్నాం, వెళ్ళినప్పుడు పలానా గోదావరిఖని నుంచి పెద్దపల్లి వెళ్తున్నాం, అక్కడ ఏం చేయాలి? గోదావరిఖని టు పెద్దపల్లి అని ఎంటర్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఏదో ఒక వెహికల్ వెళ్తాం కదా మనం, ఆటోనా, బస్సా, కారా, ఏదైతే అది, దాని నెంబర్ని తీసి ఇందులో ఎంటర్ చేసేసేయాలి. జర్నీ స్టార్ట్ చేయాలి. ఆ స్టార్ట్ చేయగానే మీ లొకేషన్ హైదరాబాద్లో ఉన్న కమాండ్ కంట్రోల్ రూమ్కి వెళ్ళిపోతుంది. అక్కడ
Jagadamba linen cotton store, Godavarikhani. 1000 రూపాయలకే 4 ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే 4 షర్ట్ క్లాత్, 1000 రూపాయలకే 2 రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే 2 అరవింద్ ప్యాంట్ క్లాత్, 599 రూపాయలకి 60 white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Godavarikhani పారిశ్రామిక నగరంలో కూలీల రూపంలో భూమిని తవ్వి కేబుల్ కాపర్ను దొంగలిస్తున్న గుట్టును బిఎస్ఎన్ఎల్ అధికారులు ఈరోజు రట్టు చేశారు. వారిని పట్టుకున్నారు. దొంగలిస్తున్న వారిని పట్టుకొని స్థానిక వన్ టౌన్ పోలీసులకు అప్పగించారు. ఘటనా స్థలంలో బిఎస్ఎన్ఎల్ అధికారి తాడబోయిన శ్రీనివాస్, ఇతర సిబ్బంది విచారణ జరిపారు.
క్లోజ్ డౌన్ అయింది సార్. అది సస్పెక్ట్ చూస్తే ఏంటంటే మీడియా బ్రేక్ అయింది. ఆ మీడియా బ్రేక్ అనేది చూస్తే మనం కేబుల్ అంతా ట్రేస్ అవుట్ చేస్తుంటే మన ఓఎఫ్సి బ్రేక్ అనేది అక్కడ కనపడింది. అక్కడ ఏంటంటే మల్టిపుల్ పిట్స్ దాకా తవ్వేసి మొత్తం అంతా ఉన్నాయి.
అక్కడ ఎందుకు తవ్వుతున్నారని చెప్పేసి చూసేసుకుంటూ పోతా ఉంటే అది మొత్తం కూడా ఆల్మోస్ట్ తవ్వేశారు, మొత్తం పూర్తి చేసేసారు. సో ఈరోజు రిస్టోరేషన్ కోసం మేము లేబర్ని తీసుకొచ్చేసి అక్కడ తవ్విస్తున్నాము. ఈ క్రమంలో మేము ఇటు వస్తున్న కొద్దీ ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఆగేసి మొత్తం తవ్వుతున్నారు. వీళ్ళని ఆగి మనం ప్రశ్నిస్తే ఎవరు తవ్వమన్నారు, ఎందుకు తవ్వుతున్నారమ్మా అని చెప్పేసి టీ ఫైబర్ వాళ్ళు తవ్వమన్నారు అని చెప్పారు. టీ ఫైబర్ వాళ్ళని కాల్ చేసి వాళ్ళ హెడ్ అని అడిగితే వినయ్ అని పెద్దపల్లి హెడ్ అతన్ని అడిగాం. అడిగితే మా వర్క్ ఏం కూడా జరగట్లేదు సార్ అని చెప్పేసి చెప్పారు. సో మిమ్మల్ని ఎక్కడ ఎవరు పంపించారు ఏంటిది అంటే మేము ఆంధ్ర నుండి వచ్చాం సార్, విజయవాడ నుండి వచ్చాము, కానీ మా మేస్త్రి పంపించాడు, మేస్త్రి చూసేసి వర్క్ చూసేసి వెళ్ళిపోయాడు అని చెప్పారు. సో మరి మేస్త్రి ఏడి అని చెప్పేస్తే ఒక నంబర్ ఇచ్చారు. ఆ నంబర్ కాల్ చేస్తే ఆ నంబర్ కాంటాక్ట్లో లేదు. మరి ఎటు పోయారమ్మా అంటే వాళ్ళ బంధువులు ఎవరు చనిపోయారు, అటు వెళ్ళిపోయారు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఏ వర్క్ చూపించారు ఏంటంటే అంటే సస్పెక్ట్గా ఉంది వీళ్ళ ఆన్సర్ కానీ అంతా కూడా సస్పెక్ట్గా ఉంది. ఇప్పుడే జస్ట్ మన విషయం తెలుసుకోవడానికి అంబులెన్స్ బ్యాగ్ చేసేస్తే పోలీసు వాళ్ళు వచ్చారు, ఎంక్వైరీ చేస్తున్నారు. ఇది విషయం.
ఎంత పోయింది మొత్తం?
అంటే సస్పెక్ట్ తవ్వేసి మొత్తం క్లోజ్ చేస్తున్నారు కదా సార్. అంటే ప్రాపర్టీ మనం పోయిందంటే మనకు బయట కనబడుతున్నామో ఏదో పోయిందనేది మనకు క్లియర్ కనబడుతుంది. తవ్వేసి మొత్తం క్లోజ్ చేస్తున్నారు. సో ఇప్పుడు మనం దాంట్లో కేబుల్ ఏదైనా బయట పడితే అక్కడ ఒక దగ్గర పిట్ట దగ్గర ఏంటంటే కాపర్ కేబుల్ అవశేషాలు ఉన్నాయి. అంటే వాళ్ళు కట్ చేసింది అదంతా కూడా కనబడింది మనకి పవర్ హౌస్ కాలనీలో. సో నిన్న వాళ్ళని ఎంక్వైరీ చేసాం, లోకల్ వాళ్ళని. అక్కడ వాళ్ళ ముందు షాప్లో వాళ్ళని అందరినీ అడిగితే ఏంటంటే వాళ్ళు జియో బాక్స్ చేస్తున్నందుకు తవ్వినారు సార్ అని చెప్పేసి అందరూ అదే అంటున్నారు, జియో బాక్స్ అని చెప్తున్నారంట. సో ఇప్పుడు మేము వచ్చి అడిగితే వాళ్ళు టీ ఫైబర్ అంటున్నారు. సో ఈ టీము మరి ఆ టీము ఒకటేనా ఏంటిదా అనేది ఇప్పుడు ఎంక్వైరీ తెలుసా.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.